ఇక్కడ మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, జ్ఞానానికి శక్తి లేదనుకోకండి, జ్ఞానానికి శక్తి లేదనుకోకండి. మీరు నిజంగా జ్ఞానం సంపాదిస్తే లోకానికి మీ ద్వారా జరిగే సహకారం ఎవరి వల్ల జరగదు. అధికారంలో ఉన్న వాళ్ళ వల్ల జరగదు, ధనవంతుల వల్ల కూడా జరగదు. ఎంచేతంటే జ్ఞానం శక్తి లేకుండా ఉండదు, నిప్పు వేడి లేకుండా ఉండదు, నిప్పు వేడి లేకుండా ఉండదు, జ్ఞానం శక్తి లేకుండా ఉండదు. నిప్పు వేడి లేకుండా ఉంటే అది నిప్పు కాదు, జ్ఞానం శక్తి లేకుండా ఉంటే అది జ్ఞానం కాదు.